ఆదివాసుల ఆరాధ్య దైవం శ్రీ సంత్ సేవాలాల్ జయంతి వేడుకలు కరీంనగర్ జిల్లాలో ఘనంగా జరిగాయి. నగరంలోని కోతిరాంపూర్లో డీసీసీ ఎస్టీ సెల్ జిల్లా అధ్యక్షులు శ్రావణ్ నాయక్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి హాజరయ్యారు. కాగా రామ్నగర్లో గిరిజన సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు భీమా సాహెబ్ ఆధ్వర్యంలో సేవాలాల్ జయంతి వేడుకలు జరిగాయి. నగరంలోని కోతిరాంపూర్ చౌరస్తాలో సంఘ సంస్కర్త సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. జిల్లా కాంగ్రెస్ ఎస్టీ సెల్ అధ్యక్షులు శ్రావణ్ నాయక్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి సుడా చైర్మన్, సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి హాజరై వారి చిత్రపటానికి పూలమాల వేసి సేవాలాల్ సేవల్ని గుర్తు చేశారు. గిరిజనులు సంచార జీవనం కాకుండా స్థిర నివాసం ఏర్పరచుకుని అభివృద్ధిలో ముందుకు వెళ్లే విధంగా కృషి చేసిన మహనీయుడని అన్నారు. మూఢ నమ్మకాలను, సామాజిక రుగ్మతల్ని రూపుమాపాలని కృషి చేసిన వ్యక్తి సేవాలాల్ మహారాజ్ అని కొనియాడారు. కార్యక్రమం అనంతరం అన్నదానం చేశారు. కరీంనగర్ రామ్నగర్లో సంఘ సంస్కర్త శ్రీ సేవాలాల్ మహారాజ్ 286వ జయంతి ఉత్సవాలు జరిగాయి. ఈ కార్యక్రమానికి తెలంగాణ గిరిజన సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు భీమా సాహెబ్ హాజరై మాట్లాడారు. వ్యవసాయం, విద్యతో సమాజంలో ముందుకెళ్లాలని మార్గదర్శనం చేసిన చైతన్యశీలి సేవాలాల్ అని తెలిపారు. ఈ కార్యక్రమంలో గిరిజన సంఘం నాయకులు లక్పతి నాయక్, శ్రీనివాస్ నాయక్, శివ, దినేష్, శ్రావణ్, సింహాద్రి పాల్గొన్నారు.
కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, మొత్తం దక్షిణ భారతదేశంలో గిరిజనులను ఐక్యం చేయడానికి, ముఖ్యంగా బంజారాలు సంచార జీవితం కాకుండా స్థిరమైన నివాసాలు ఏర్పాటు చేసుకొని తండాలుగా ఏర్పడి అక్కడ స్థిర నివాసాలుగా జీవించాలి, తమ నాగరికతను పెంపొందించుకోవాలని చెప్పేసి భావించిన వ్యక్తి సేవాలాల్ మహారాజ్. ముఖ్యంగా పశు సంపద మీద ఆధారపడి పశువులను మేపుకుంటూ.